రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు వినోద్ కుమార్. నేను Meghana సీడ్స్లో సేల్స్ ఆఫీసర్గా చేస్తున్నాను. ఈరోజు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం గుర్రాయిగూడెంలోని బాలకృష్ణారెడ్డి గారి జానకి 119 అనే తోటలో ఉన్నామండి. బాలకృష్ణారెడ్డి గారు ఇది జులూరుపాల్లో 10 ప్యాకెట్లు తీసుకురావడం జరిగింది. వాళ్ళు 4-3 రకాల వెరైటీలు వేశారని చెప్పారు. ఎలా ఉందనేది వారి యొక్క మాటల్లోనే మనం తెలుసుకునే విధానం చూద్దాం. నమస్తే అండి.
నమస్తే.
మీకు ఎలా అనిపించిందండి జానకి 119?
బాగుందండి.
మీకు దగ్గరగా ఎట్లా అనిపిస్తుంది మీకు తోట?
దగ్గర కనుపు బాగుంది తోట, ప్లస్ నల్లి కూడా లేదు, బాగుంది తోట ఉన్న వరకు.
ఇక్కడ వేసిన చుట్టుపక్కల వేసిన తోటలలో కూడా ఏది మంచిగా అనిపిస్తుంది?
జానకి 119.
మీరు ఎన్ని ప్యాకెట్లు తీసుకొచ్చారు?
నేను 10 ప్యాకెట్లు తెచ్చినాం.
10 ప్యాకెట్లు తీసుకొచ్చారు. జర్మినేషన్ ఎలా వచ్చింది?
బాగుంది, అసలు ఒక్క మిస్ కూడా కాలేదు, మొక్క బాగుంది వేసిన వరకు.
చాలా బాగుంది. మీరు చూడొచ్చు, కాయ ఇప్పుడే పంటకు వస్తుంది. సైజు కాయ కానీ సైజు కానీ చాలా బాగా వచ్చింది వెరైటీ. రైతు సోదరులందరూ కూడా ఈ యొక్క Meghana seeds జానకి 119ని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ వినోద్.